Hi friends, welcome back to the channel Jashvi's kitchen. ఈరోజు మనం తెలుసుకోబోయే రెసిపీ ఏంటంటే eggburji. ఎగ్ భుర్జీని సింపుల్ అండ్ టేస్టీగా చాలా ఈజీగా ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలా తినాలనిపించే విధంగా ఎలా చేయాలో చేద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి, ఘాటుగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని ఆ తర్వాత కొంచెం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇవి టేస్ట్ అనేది బాగా పెంచుతాయండి. ఆ తర్వాత ఇవి కలుపుకున్న తర్వాత కొంచెం తెల్లుల్లి అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ అనేవి బాగా మగ్గాలి కాబట్టి. తర్వాత మూత పెట్టుకుని చూస్తే ఆనియన్స్ అనేవి ఇలా మగ్గినట్టుంటే అవి కొంచెం ఇలా ఖాళీ చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఎగ్స్ అనేవి వేసుకోవాలి. నేనైతే 3 ఎగ్స్ అనేవి తీసుకున్నాను. ఆ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఆ ఎగ్స్లో కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే ఎగ్స్కి బాగా సాల్ట్ పడుతుందండి. పట్టిన తర్వాత వాటిని ఇలా బాగా కలుపుకోవాలి. కింద అడుగు అంటుకోకుండా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఆ తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోండి, అలాగే గరం మసాలా కూడా రెండు ఒకేసారి వేసుకొని బాగా కలుపుకోవాలండి. కారం అనేది ఎప్పుడు మనం లాస్ట్లోనే వేసుకోవాలి, లేకపోతే కూర అనేది మాడిపోతుంది. లాస్ట్లో కొంచెం కారం వేసుకుని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే eggburji అనేది చాలా ఈజీ అండ్ టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారంటే మీకు ఎక్కడో కొంత నచ్చే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ అన్నింటినీ లైక్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.